ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించి తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్ల పైన బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కొత్త తేదీలు ఎప్పటి నుంచి ఎలక్షన్లు ఏంటనే దానిపైన ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో హైకోర్టు ఇప్పటికే ఈ నెల ఇరవై నాలుగులోగా ఎన్నికల నిర్వహణపై స్పష్టత ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీంతో ప్రభుత్వం ఈ విషయాన్ని అత్యంత ప్రాధాన్యత తీసుకుందనమాట. ఎన్నికల ప్రక్రియ ముందుకు తీసుకెళ్లాలా, అవసరమైన చర్యలు కూడా ఎలా ముందుకెళ్తే బాగుంటుందని దీనిపైన పరిశీలిస్తున్నారనమాట. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు న్యాయపరమైన చిక్కుల కారణంగా ఎన్నికలకు వరుసగా అంటే వాయిదాలు పడుతూ వస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్న రిజర్వేషన్ అంశం త్వరగా పరిష్కారం అయ్యేలా కనిపించకపోవడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు ఎలా ముందుకెళ్లాలి దీనిపైన మార్గాల పరిశీలనలో అనుకూలంగా అంటే పరిస్థితులు అనుకూలంగా మారలేదు కాబట్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు వచ్చిన ఉత్సాహంతో కాంగ్రెస్ శ్రేణుల్లో నూతన అంటే నూతన ఉత్సాహం నింపిందనమాట. ఈ విషయాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇలాగే పునరుద్ధరణ చేయాలని చెప్పేసి పార్టీ భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు పంచాయతీ ఎన్నికలు జరగకపోవడంతో వేల కోట్ల విలువైనటువంటి కేంద్ర నిధులు మనకు రావాల్సి అయితే ఉంటే వాటన్నిటిని కూడా రాలేకపోయింది, వాటిని వాడుకోలేని పరిస్థితి నెలకొంది. గ్రామాల్లో ప్రజాప్రతినిధులు లేకపోవడంతో అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. అందుకే ఎన్నికల ద్వారా పాలన ప్రజలను వద్దకు తీసుకోవడం కాకుండా పార్టీ బలపరిచే అవకాశం కూడా కనిపిస్తున్నాడు. ఇంకా ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం నిర్ణయిస్తూ రాష్ట్ర ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ను విడుదల అయితే చేసిన విషయం తెలిసిందే. అయితే అదే రోజు హైకోర్టు రిజర్వేషన్ల ప్రభుత్వం అంటే దానిపైన ప్రభుత్వం జారీ చేసిన జీవో తొమ్మిది స్టే అనేది విధించిన పరిస్థితి అనేది ఒకసారిగా మారిపోవడం జరిగింది. హైకోర్టు తీర్పులకు అనుగుణంగా ఎన్నికలకు నోటిఫికేషన్ అదే రోజు సస్పెండ్ చేసింది. ఇక అదేవిధంగా కేబినెట్ నిర్ణయం కూడా అనంతరం షెడ్యూల్ అనేది విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎన్నికల తేదీకి సంబంధించి మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి దీనిపైన అధికారికంగా రాష్ట్ర ఎన్నికల సంఘానిదే అయినప్పటికీ ఆ పరిపాలన ఆర్థిక వ్యవహారాల్లో ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి అందుకే రేపటి కేబినెట్ నిర్ణయమే స్థానిక ఎన్నికల ప్రక్రియకు ఫైనల్ కీ అనేది కానుందనమాట. ఇక ఈ నెల పదిహేడో జరిగే కేబినెట్ స్థానిక ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రధాన ఎజెండాగా ఉండబోతుంది. బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు, న్యాయపరమైన చిక్కులు ఇవన్నీ కూడా ప్రత్యామ్నాయ మార్గాలు, కోర్టుల సూచనల చర్చలు ఇవన్నీ కూడా తెలుస్తుందన్నమాట. డిసెంబర్ మొదటి వారంలో జరిగే ప్రజాప్రభుత్వ విజయోత్సవాల భాగంగా రైజింగ్ ఇరవై ఫార్టీ సెవెన్ కార్యక్రమాల తర్వాత ఎన్నికలు ప్రక్రియ ప్రారంభించాలి లేక ముందే షెడ్యూల్ ప్రకటించాలనే విషయం కూడా కేబినెట్లో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో మొత్తం మీద అయితే పార్టీ పరంగా వచ్చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చూస్తున్నారు. దీనిపైన యాభై శాతం వరకు కుదించి మరొకసారి నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.